Hello hi friends, welcome back to my channel Siri housewife. నాకైతే పాప పుట్టిన తర్వాత అయితే చాలా హెయిర్ ఫాల్ అవుతుందండి. అంతకు ముందు అయితే నేను హెయిర్ ప్యాక్ అయితే వేసుకునేదాన్ని. పాప పుట్టిన తర్వాత అయితే నాకు హెయిర్ ప్యాక్ వేసుకోవడం అనేది కుదరట్లేదు. అందువల్ల హెయిర్ బాగా ఊడిపోతుంది. ఈరోజైతే హెయిర్ ప్యాక్ వేసుకుందామని మెంతికూర అండ్ banana అయితే తీసుకున్నానండి. మెంతికూర మంచిగా వాష్ చేసుకొని ఇలా ఒలిచేసుకోవాలి. ఈ హెయిర్ ప్యాక్ అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్. నేనైతే 3 ఇయర్స్ హెయిర్ ప్యాక్ అనేది వాడుతూ ఉన్నాను. నాకైతే చాలా వర్క్ చేసింది. ఇప్పుడైతే ఒలిచేసిన తర్వాత ఒక మిక్సీ తీసుకొని నేనైతే కుళ్ళిపోయిన ఒక 4 banana అయితే తీసుకున్నానండి. బాగా పండిపోవాలి ఇలా. ఫస్ట్ అయితే అవి ఇలా మిక్సీకి వేసుకోవాలి. థిక్ పేస్ట్ వచ్చేంత వరకు మిక్సీ అయితే పట్టాలండి. ఇలా ఉండలు ఉండలు ఉండిపోతే మనకైతే నెత్తికి అలానే పట్టిపోతుంది. థిక్ పేస్ట్ అయితే మనం మిక్సీ అయితే ఆడించాలి. banana వేయడం వల్ల అయితే హెయిర్ అయితే చాలా స్మూత్గా అవుతుందండి. ఇలా మిక్సీకి వేసిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టేసుకోవాలి. అదే మిక్సీ జార్లో మనం మెంతికూర ఒలిచి పెట్టుకున్నాం కదా, మెంతికూర అయితే అందులో వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టాలండి. ఇలా కొన్ని వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టేసినాం అనుకో, అందులో ఉన్న జ్యూస్ అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంది. మనం అయితే ఒక స్ట్రెయినర్ తీసుకోవాలి. స్ట్రెయినర్ సహాయంతో అదే banana వేసిన థిక్ పేస్ట్ వేసినాం కదా, అందులోనే స్ట్రెయినర్ అయితే పెట్టేసుకొని ఈ జ్యూస్ అనేది అందులోకి ఒక స్పూన్ తీసుకొని ఇలా వడకట్టేసుకోవాలండి. ఈ మెంతి కూర వల్ల అయితే హెయిర్కి అయితే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే నేను హెయిర్కి అప్లై పెట్టుకొని చూస్తాను చూడండి. ఇలా హెయిర్ మొత్తం దువ్వేసుకొని స్కాల్ప్లోకి అప్లై చేసుకోవాలండి. నేనైతే ఈ హెయిర్ ప్యాక్ అయితే వీక్లీ 2 టైమ్స్ అయితే యూజ్ చేస్తానండి కంపల్సరీ. నాకైతే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నా హెయిర్ అయితే చాలా ఎక్కువ ఊడిపోతుంది. నాకైతే డెలివరీ అయినప్పటి సంది చాలా హెయిర్ అయితే ఊసిపోతుందండి. అండ్ ఇలా పాయలు పాయలుగా తీసుకుంటూ మంచిగా స్కాల్ప్లోకి అయితే అప్లై చేసుకోవాలి. అలా అయితేనే హెయిర్ అయితే బాగా స్మూత్గా అవుతుందండి. అండ్ హెయిర్ కొనలకు మొత్తం అప్లై చేసుకోవాలండి. ఈ అప్లై చేయడం వల్ల మనకైతే హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. హెయిర్ వాల్యూమ్ అనేది పెరుగుతుందండి. కంపల్సరీ ఇదైతే వాడి చూడండి, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది నాకైతే. ఇప్పుడైతే నేను పెట్టడం అయితే అయిపోయింది. మసాజ్ అయితే ఇస్తున్నానండి. ఇలా అయిపోయిన తర్వాత నేనైతే ఒక పెద్ద ప్లక్కర్ తీసుకొని మొత్తం నాట్ వేసేసుకున్నాను. కొంచెం అయితే మిగిలిందండి నాకు. దాంతో అయితే పైన అలా అప్లై చేసుకుంటున్నాను. స్నానం చేసిన తర్వాత హెయిర్ అయితే చాలా స్మూత్గా సిల్కీగా అనిపించిందండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ హెయిర్ ప్యాక్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video అండి. Okay, bye.